ఫ్రెండ్స్, నేనండి మీ దాసరి. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీ అందరికీ నేను పామాయిల్ కల్టివేషన్లో మెళకువలు చెప్పదలుచుకున్నాను. ఈడేంట్రా కొత్తగా మెళకువలు చెప్తానంటున్నాడు, గతంలో చాలా చెప్పాడు కదా అనుకుంటున్నారా? అక్కడికి వస్తున్నా. చాలా చెప్పాను, కానీ పామాయిల్ తోటలో ఇంటర్ క్రాప్ గురించి గతంలో నేను వ్యతిరేకించాను. ఎందుకు? పామాయిల్ తోటలో ఇంటర్ క్రాప్ వేయడం కోసం వేస్తే మనకు అనేక ఇబ్బందులు ఉంటాయి. కానీ నవేడేసు ఎక్కువ మంది రైతులు, ఫార్మర్స్ ఏం చేస్తున్నారు? పామాయిల్ తోటలో ఇంటర్ క్రాప్ గురించి ఇంట్రెస్ట్ ఎక్కువగా చూపిస్తున్నారు. అవునండి, కొబ్బరి తోటలో కోకో పంట ఇంటర్ క్రాప్ వేసి చాలా చక్కగా పండిస్తున్నారు. అలాగే మనం కూడా పామాయిల్ తోటలో వేస్తే బాగుంటుంది అని చెప్పేసి కొందరు రైతులు నాకు సజెస్ట్ చేయడం జరిగింది. అయితే అడిగాను వాళ్ళని, అడిగితే ఎందుకు అంత రిస్క్ చేస్తున్నారు పామాయిల్ తోటని, చక్కగాను పామాయిల్ తోట కల్టివేషన్ ఒకటే చేయొచ్చు కదా అన్నాను. లేదండి, అందరూ రెండేసి మూడేసి పంటలు పండిస్తున్నారు, అందులోనూ మేము కూడా అలా పండిస్తాము, చాలా బాగుంటుందండి, ఈల్డింగ్ బాగుంటుంది, చక్కగాను ఇన్కమ్ కూడా బాగా వస్తుంది అని చెప్పేసి అన్నారు. సరే, అయితే పామాయిల్ తోట ఎకరాకి ఎన్ని మొక్కలు పెడతారు అంటే, కొందరు రోడ్లు, బోధులు, పుంతలు, కాలువలు, పక్కంట పెద్ద పెద్ద గొట్లు ఉండి నేల కలుస్తూ ఉంటుంది వాళ్ళకి. ఎకరా భూమి అని చెప్తారు, కానీ అందులో ఉండేది ఎంత? ఎకరా ఇరవై సెంట్లు, ఎకరా ముప్పై సెంట్లు, ఎకరా నలభై సెంట్లు ఉంటాయి. వాళ్ళు అరవై మొక్కలు పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోవచ్చు, పర్వాలేదు. కానీ సహజంగా ఎకరాకు వచ్చేసి యాభై ఏడును యాభై ఏడు మొక్కలు ఇస్తారండి. ఎవరు? ఫ్యాక్టరీ వాళ్ళు, నర్సరీ వాళ్ళు యాభై ఏడు మొక్కలు ఇస్తారు. యాభై ఏడు మొక్కలు కాకుండా ఈ కొలిసిందంతా కూడా పట్టా భూమి అన్నట్టుగా ఏదో చెప్పి పేపర్లో గట్రా సబ్మిట్ చేసి, లేకపోతే పక్కోడు చేను కొలిపించేసేసి అది ఇది చేసి ఏదో తిమ్మిని బెమ్మెరి చేసి మొత్తం మీద ఎక్కువ తెచ్చుకుని కక్కుర్తిగా వేసేస్తూ ఉంటారు. అప్పుడు ఏమవుద్ది, ఈ ఆకు బారే ఉంటుందండి, పన్నెండు గజాలు, పన్నెండు గజాలు ఉంటుంది ఇది ఆకు బారు. అంటే ఇప్పుడు ఇది చిన్న తోట కాబట్టి చిన్న ఆకు ఇది. అదే పెద్దతో పెద్ద అయిన తర్వాత ఆ ఆకు చిందులోకి ఈ ఆకు చందులోకి గత వీడియోలో కూడా చెప్పాను, దూరేస్తాయి, దూరేసిన నీడ బారిపోద్ది. అలాగా మనం కక్కుర్తిగా పోయి మొక్కలు యాభై ఏడు మొక్కలు ఇచ్చినప్పుడు అరవై మొక్కలు పెట్టేసిన దాఖలాలు చాలా చూశాను. అవి ఏంటంటే ఈల్డింగ్ ఎంతో రావండి, తక్కువగా వస్తాయి. కనుక ఇక్కడ చేయాల్సింది ఏంటంటే యాభై ఏడు మొక్కలు వేస్తారు, అయినా కూడా అదే పరిస్థితి. అసలు ఇందులో రెండు రకాలుగా వేస్తారండి పామాయిల్ తోట వేసేవాళ్ళు. ఒకటి డైమండ్ ఏత, ఒకటి చతురస్రం స్క్వేర్. అయితే స్క్వేర్ వేస్తే మంచిదా, డైమండ్ వేస్తే మంచిదా అని మనం చతురస్రం వేస్తే మంచిదా, డైమండ్ వేస్తే వేస్తే మంచిదా అని అనుకుంటే, చతురస్రానికే ప్రియారిటీ ఇస్తాను నేను ఎక్కువ. ఎందుకు అంటే చతురస్రంలో చాలా క్లారిటీగా మొక్కలు పుష్కలంగా ఆరోగ్యంగా పెరుగుతాయి, మాను బాగా కడతాయి. ఒకవేళ ఇంటర్ క్రాప్ వేయదలుచుకున్న వాళ్ళకి చతురస్రంలో మొక్కలు నాటిన రైతులకి చాలా అనుకూలంగా ఉంటుంది. అదే డైమండ్ ఆత అండి, ఇదంతా డైమండ్ ఆత. ఇందులో ఒకవేళ వేసాము అంటే ఏదో చెత్త తెచ్చి డస్ట్ తెచ్చి మన నెత్తి మీద వేసుకున్నట్టే లెక్క. ఎందుకంటే ఇందులో వేయడానికి అవ్వదు. ఒక వరుసలో కౌంటింగ్ ప్రకారం ఒక వరుసలో ఇరవై మొక్కలు వచ్చినాయి అనుకుందాం, ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇంకొక వరుసలో వచ్చేటికి పన్నెండు మొక్కలే వస్తాయి, పన్నెండు మొక్కలే వస్తాయి. ఇదేంటి ఈ వరుసలో ఎక్కువ మొక్కలు ఉన్నాయి, ఈ వరుసలో తక్కువ మొక్కలు ఉన్నాయి అనుకుంటాం మనం. డైమండ్ ఆత కాబట్టి అలాగే వస్తాయి. అయితే అక్కడో మొక్క, ఇక్కడో మొక్క, ఇటో మొక్క, అటో మొక్క సెంటర్లో పడతాయి. అదే స్క్వేర్ అయితే నాలుగు మూలల్లో పడతాయి, నాలుగు మూలల్లో మొక్కలు పడతాయి. కాలం కాలంలాగా ఉంటుంది, క్లారిటీగా ఉంటుంది, చాలా శుద్ధి. మనం శుభ్రం చేసుకోవాలన్నా, గుట్టలు వేసుకోవాలన్నా, ఇంకా ఇంటర్ క్రాప్ కల్టివేషన్ చేయాలన్నా చాలా అనుకూలంగా ఉంటుంది అన్నమాట. చూడడానికి కూడా ముచ్చటగా ఉంటుంది. అబ్బా భలేగా ఉన్నాయండి, ఇది ఏదో వీధుల్లో వీధులు ఉన్నట్టు రోడ్లు ఉన్నట్టు ఉన్నది అని అనే ఫీలింగ్ మనకు కలిగిద్ది అనమాట. కనుక శుభ్రం చేసుకోవాలన్నా కూడా అనుకూలంగా ఉంటుంది, పాములు భయం గట్ట ఉండదు. ఈ డైమండ్ ఏతలో వచ్చిన ఏతలు ఏంటంటే తెలియక మనం డైమండ్ ఏతకి వెళ్ళిపోయాము, అది పొరపాటే. సరే, ఇందులో దిగితేనే కానీ లోతు తెలియదు కదా, మరి నీళ్ళలో దిగాకే చలి ఎంతో తెలుస్తుంది. దిక్కండా గట్టి మీద కూర్చుని చలేది చలేస్తుందంటే అది సహజంగా ఉండదు. కనుక ఇక్కడ దిగాం కాబట్టి లోతు తెలిసింది మనకి. సరే, ఇదంతా పక్కన పెడితే ఇదేడు ఇదేదో సోది చెప్తున్నాడు అనుకుంటున్నారా? సోది కాదండి, చాలా ఇంపార్టెంట్ విషయం చెప్తున్నాను నేను. ఇంటర్ క్రాప్ ఎలా వేయాలి, ఎందుకు వేయాలి, ఏంటి అంటే, సహజంగా డబ్బులు ఎవరిని పాడేసుకుంటారండి, ఎవరు వద్దు అనుకుంటారు? ఎక్కువ ఇంటర్ క్రాప్ వేసి ఈల్డింగ్ ఎక్కువ తీసి మూడు రకాల పంటల మీద నాలుగు రకాల పంటల మీద ఈల్డింగ్ తీసి డబ్బు సంపాదించడం అంటే ప్రతి ఒక్కరికి ఇంట్రెస్టే, ఈవెన్ నాకు కూడాను. అలాగా ఈ మధ్యకాలంలో పామాయిల్ తోట వేయాలనుకుంటే యాభై ఏడు మొక్కలు ఎకరానికి పొరపాటును కూడా పెట్టొద్దు. నేను పనిగట్టుకు చెప్తున్నాను. ఎకరానికి కంపెనీ వాడు, అదే నర్సరీ వాడు, ఫ్యాక్టరీ వాడు మొక్కలు ఇస్తారు కదండి, యాభై ఏడు మొక్కలు పొరపాటును పెట్టొద్దు. ఎవరు వేసినా కూడా పామాయిల్ తోట చతురస్రం వేయండి, నాలుగు మూలల్లో మొక్కలు వచ్చేటట్టు వేయండి. డైమండ్ ఏతకి అస్సలు వెళ్ళొద్దు, నేను కోరుకుంటున్నాను అది హార్ట్ఫుల్గా. ఎందుకంటే ఆ బాధ నేను అనుభవిస్తున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఏమండి, చతురస్రం నాలుగు మొక్కలు ఎన్ని వేస్తారు? యాభై ఏడు మొక్కలు వేయొద్దు అంటున్నాను. పోనీ యాభై మొక్కలు వేస్తారా? యాభై వద్దు. పోనీ నలభై ఐదు వేస్తారా? ఇంకో ఐదు తగ్గించుకుని నలభై ఐదు కూడా వద్దు, నలభై మొక్కలే వేయండి, నలభై మొక్కలే వేయండి. నలభై మొక్కలు వేసినప్పుడు చతురస్రం వేసినప్పుడు చాలా విశాలంగా ఉంటుంది. ఇప్పుడు డైమండ్ యాత్ర అయినా చతురస్రంలో అయినా ఎంత గ్యాప్ ఇస్తున్నారు మొక్కే మొక్కేనే? తొమ్మిది మీటర్లు పెడుతున్నారు వీళ్ళు. తొమ్మిది మీటర్లు కూడా పెట్టొద్దు. ఎందుకంటే మీరు ఇంటర్ క్రాప్ పామాయిల్ తోటలో వెయ్యాలి అనుకుంటే నలభై మొక్కలతో పాటు మొక్కకి మొక్కకి ఖాళీ గ్యాప్ ఎంత ఇస్తారంటే తొమ్మిది మీటర్లు ఇస్తున్నారు. తొమ్మిది మీటర్లు కాదు, పన్నెండు మీటర్లు గ్యాప్ ఇవ్వండి. అదేంటి మొక్కలు తగ్గించేసాం కదా, ఇప్పుడు లెంత్ కూడా తగ్గించేస్తే ఎలాగా బాగా ఇదైపోతాయి కదా అనుకుంటున్నారా? మరి ఇంటర్ క్రాప్ వెయ్యాలి, అందులో ట్రాక్టర్ తిరగాలి, ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు, శుభ్రంగా ఉండాలి, చక్కగా మనకు పుష్కలంగాను దిగుబడి వచ్చేయాలంటే ఎలా వస్తాయి? నాలుగు రకాల పంటలు పండించాలంటే మరి చక్కగాను మనం ఇంటర్ క్రాప్ వేయాలంటే చతురస్రం నాలుగు ఎకరానికి నలభై మొక్కలు వేసుకుని ఏమంటే ఇంటర్ క్రాప్ వేరే పంటను మనం ఇచ్చేసుకోవాలి. ఇంటర్ క్రాప్ అంటే ఏంటి? అదేదో మొక్కజొన్న వేస్తున్నారు, లేకపోతే ఎవడో పాదులు పెడుతున్నాడు అనుకుంటున్నారా? అవన్నీ వద్దండి. పామాయిల్ మొక్క వేసినప్పుడు కోకో మొక్కలు కూడా పెట్టేయండి. నా గుడ్ సజెషన్, నా గుడ్ సజెషన్ అని చెప్తున్నాను నేను మీకు ఖచ్చితంగాను. ఇది చేయండి, హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పినట్టు చేస్తే మీరు అందరూ సక్సెస్ అవుతారు. అది నేను కోరుకుంటున్నాను. ఈల్డింగ్ వస్తుంది, డబ్బులు బాగా తీస్తారు. ఏమండి, కోకోకి ఏం తక్కువ లేదు, కోకోని తీసి పడేయద్దు, కోకో మీద చాలా వస్తుంది. అలాగని కొబ్బరిలో కోకో వేస్తామండి, ఆ తొక్కలో మీరు చెప్పింది మేము చెయ్యాలా, పామాయిల్ మొక్కల్లోనూ కోకో మొక్కలు పెట్టాలా అంటారు. చాలామంది పెట్టారు, ఈల్డింగ్ తీస్తున్నారు, చాలా బాగుంది. కానీ కొత్తగా నేను చెప్పబోయే ప్రక్రియ ఎకరానికి నలభై మొక్కలు వేసి కోకో మొక్కలు పెట్టమంటున్నాను చూశారు, అది చాలా మంచిది, చాలా బాగా ఈల్డింగ్ వస్తుంది. అయితే ఈ మధ్యకాలంలోనండి మా ఊర్లో ఒక రైతు, అంటే అనుభవజ్ఞుడు, మంచి పెద్ద ఆయన, చక్కగా నేను ఎన్ని పంటలు వేసాడు అనుకుంటున్నారు అంటే రాష్ట్ర వ్యాప్తంగాను ఒకడు పామాయిల్ చెట్లకి మిరియాలు పండించేస్తున్నారు, ఏమండి, ఒకడు పామాయిల్ చెట్లకి తమలపాకులు పండించేస్తున్నారు, అందులో కోకో వేస్తున్నారు, అందులో ఒక్క వేస్తున్నారు, అందులో మళ్ళీ ఇంకా కక్కురు శాలక కొందరు కొందరు నువ్వులని మినువులని ఇలాంటి పంటలు పండిస్తున్నారు. కానీ అవన్నీ కాకుండా నేను చెప్పే ప్రక్రియ ఎలా ఉంటుందంటే ఎకరానికి నలభై మొక్కల చొప్పున చతురస్రంగా నాటి చతురస్రంగా నాటి అందులో కోకో మొక్కలు పామాయిల్ మొక్క వేసినప్పుడే కోకో మొక్కలు కూడా ఎట్ ఏ టైం పెట్టేయండి. పెట్టేస్తే అదేంటి బాసు మరి పామాయిల్ మొక్క చిన్నగా ఉంటుంది కదా నాటినప్పుడు, మరి కోకో మొక్క ఎటైతే ఎండ తగిలి చచ్చిపోద్ది కదా, కోకో మొక్క నీడ కావాలి కదా అంటారు. ఎక్కడికే వస్తున్నా, వర్షాకాలం నీడ లేకపోయినా పర్వాలేదు, కోకో మొక్కకి వర్షాకాలం నీడ లేకపోయినా పర్వాలేదు, కానీ శీతాకాలం దొరబడుతుంది, వర్షాకాలం ఎండ అయిపోతుంది, శీతాకాలం దొరబడుతుంది అనే టైంలో మీరు జనుములు తెలుసు కదా మనకే, దోళ్ళకే జనుము పంట చక్కగా రొట్ట ముళ్ళు గట్ట ఉండవు, రొట్ట కడుతుంది, దూడలు తింటాయి, ఎద్దులకి గట్టను గడ్డి మెట్లు కట్టలు కట్టి చక్కగాను పెట్టి వర్షాకాలంలో పెట్టేవారండి. జనుము గింజలు తెచ్చుకుని పసుపు పూలు పోతుంది, ఇప్పుడు ఎగ్జాంపుల్ నలభై మొక్కలు చెప్పిన ఎకరానికి మనం పామాయిల్ మొక్కలు పెట్టేసాము అనుకుందాం. మధ్యలో సెంటర్ చేసి చక్కగాను కోకో మొక్కలు పెట్టేస్తాం. పెట్టేసిన తర్వాత కోకో మొక్కకి ఒక అడుగున్నర డిస్టెన్స్లో చుట్టూను, అంటే ఏది శీతాకాలం దొరబడేటప్పుడు చుట్టూ రింగ్ అన్నమాట, చుట్టూ అడుగున్నర దూరంలోను చుట్టూ జనుం గింజలు గుచ్చేయండి. జనుం గింజలు చక్కగా రొట్ట కట్టుకుంటాను, చక్కగా ఎదిగిపోయి ఈ కోకో మొక్కని మూసాను. మూసేసినప్పుడు ఏమవుద్ది, చక్కగా కోకో మొక్కకి ఎండ తగలకుండా నీడ బారిపోద్ది. నీడ బారిపోయి అది పుష్కలంగా పెరుగుతూ ఉంటుంది. ఏమండి, శీతాకాలం అయిపోయింది, వేసవకాలం అయిపోయింది, మనం తళ్ళు కామన్గా ఇస్తూ ఉంటాము. కరెక్ట్గా ఈ పామాయిల్ మొక్క ఏ రోజైతే మనకు కాపుకి వస్తుందో అదే టైంకి ఈ కోకో మొక్క కూడా ఈల్డింగ్ ఇచ్చేస్తుంది అన్నమాట. ఇది ఖచ్చితంగాను. సరిగ్గా ఎండాకాలం వేసవకాలం ఎండ అయిపోయింది, ఎండ అయిపోయింది, తొలకర స్టార్ట్ అవుతుంది అనేటప్పటికి ఈ కోకో మొక్క చుట్టూ ఉన్న జను జను మొక్క రొట్ట కోసేసేసి మనం వాడుకుంటే వాడుకోవచ్చు, వాడుకోకపోతే వాటిని అక్కడే ఎండబెట్టేసి వదిలేసినా కూడా చాలా మంచిది. ఎందుకంటే చేనుకు బలమండి అదోయ్, అదేం హాని చేసే మొక్క కాదు, పశువులు తినే మొక్క. అందులోనూ ఏళ్ళు కంటి బ్యాక్టీరియా కూడా ఉంటుంది, అంటే గుడ్ బ్యాక్టీరియా. భూమిని గుల్ల చేసి అందులోనూ సూక్ష్మజీవ కణాలు, జీవ కణాలు సూక్ష్మజీవ కణాలను ఉత్పత్తి చేసి మట్టిని గుల్ల చేసి చక్కగాను ఈ కోకో మొక్క ఏర్లు కట్ట లోతు కంట దించి మొక్క మొక్క బలంగా పుష్కలంగా పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు గతంలో అదేనండి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల క్రితం కోకో గింజలు ఎంత అమ్మాయి నాకు తెలిసినప్పటి నుంచి నూట యాభై రూపాయల నుంచి మొదలైన కోకో గింజలు కిలో ఇప్పుడు రెండు వందల యాభై రూపాయలు వచ్చింది ఎరిగి నాకు రెండు సంవత్సరాల క్రితం. అయితే గత రెండు సంవత్సరాల నుంచి ఇతర రాష్ట్రాలు అంటే కేరళ, కర్ణాటక, వేరే స్టేట్లో మూడు స్టేట్లు అక్కడ వైరస్ వచ్చి కోకో మొక్కలు మొత్తం పోతే వాటి డిమాండ్ పెరిగిపోయి వాంటెడ్ అన్నమాట. అసలు విపరీతంగా కొనటానికి ఏపీ మీద పడ్డారు. ఏపీ మీద పడ్డారండి కోకో గింజలు కొనటానికి. అప్పుడు ఏపీలో మంచి డిమాండ్ వచ్చేసింది. ఎంతగా అమ్మారనుకుంటున్నారు? ఆరు వందలు, ఎనిమిది వందలు, వెయ్యి రూపాయలు, పన్నెండు వందలు, అలా పదిహేను వందల దాకా కూడా వెళ్ళిందండి రేటు. కోకో ఉన్నవాడు కోటీశ్వరుడు అయిపోయాడు. ఓ పది ఎకరాలు కోకో ఉన్నవాడు కోటీశ్వరుడే. అసలు పిచ్చ పిచ్చ కిందండి డబ్బులు బస్తాల్లో తొక్కుని వచ్చారంటే నమ్మరు మీరు, అంత ఈల్డింగ్ అనమాట. దాన్ని చూసిన తర్వాత పామాయిల్ మొక్కలు వేసినాడు పట్ మని పీకి పడదుబ్బారు. చాలామంది పీకేసి కోకో కొబ్బరి కోకో పెట్టేస్తాం మొదలెట్టారు. కానీ ఈ పామాయిల్ మొక్కలు వేస్తాం తీస్తాం వృధా అంటాను. అయ్యో తీయొద్దు. కొబ్బరి తోట వేసామనుకోండి, కొబ్బరి తోటలు వేసామనుకోండి, మనం సరిగ్గా కాప కాపలా కాయపోతే దారికాడు ఉంటే ఎవడో ఒకడు నాలుగు కాయలు సంకలో ప్రతి ఓడు పొద్దున్నే సాయంత్రం దాకా చెట్టు చెట్టు తిరిగేసేసి సంకలో పెట్టుకుపోతారు. కానీ కోకో కాయలు కూడా పట్టుకెళ్ళరా అనుకుంటారు, అయ్యి పట్టుకెళ్తారు. దొంగతనం చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, ఎన్నో కథలు ఉన్నాయి కూడాను, నేను ఇప్పుడు చెప్పకూడదు అవన్నీ వేస్ట్. కానీ ఈ విధంగా ఎకరానికి నలభై మొక్కలు చొప్పునేసి సెంటర్లో సెంటర్ చేసి ఆ మొక్క ఈ మొక్క సెంటర్ చేసి ఒక కాలువలాగా ఒక లైన్లో కోకో మొక్కలు పెట్టుకున్నారంటే ఏమండి చాలా మంచి ఈల్డింగ్ తీస్తారు రైతులు. అలాగే మధ్య మధ్యలో మీకు కావాలంటే ఈ పంటకి కోకో పంటకి ఇబ్బంది లేకుండా ఇంకో పంట కూడా ఉంది. అదేంటి అనుకుంటున్నారు? ఒక్క ఒక్క అరికానట్ అంటారు. ఈ ఒక్కని ఈ మొక్క సహజంగా ఎలా ఉంటుంది? ఏడు అంగుళాలు గొట్టంలాగా ఉంటుంది. అది దారాల్లా ఉండి పీలికల్లా ఉండి అలా పైకి పోతూ ఉంటాయి. ఏమండి ఈ పామాయిల్ మొక్కకు కానీ ఈ కోకో మొక్కకు కానీ ఎటువంటి హాని చేయవు. అక్కడక్కడ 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 మనం రెండున్నర మూడేసి గజాలకి నాలుగేసి గజాలకి ఒక కొలత మెజర్మెంట్స్ పెట్టుకుని మనం వేసుకుంటూ అది కూడా ఇంటర్ క్రాపే. అది ఐదు సంవత్సరాలకు ఆరు సంవత్సరాలకు క్రాప్ కాపుకి వస్తుంది. కానీ ఇత్తనం వచ్చింది కదండి, అదేనండి సిరాడ్ అని ఇంకా మలేషియన్ సీడ్స్ వచ్చినాయి. ఇవి రెండున్నర సంవత్సరాలకు పొత్తులు మొదలైపోతాయి. అంటే మనం చక్కగా పామాయిల్ తోట వేసిన తర్వాత కోకో పెట్టిన తర్వాత అందులో గనక అరటి తోట వేసుకుంటే, పామాయిల్ తోట వేసి చక్కగాను కోకో పెట్టుకున్న తర్వాత అందులో కనుక అరటి తోట వేసుకుంటే మీ మొక్కలు రెండున్నర సంవత్సరాలు కోపట్టేస్తాయండి. ఇది గ్యారంటీ నేను చెప్తున్నాను. చక్కగా ఎటువంటి డౌటు లేకుండా ఎటువంటి సంకోచం లేకుండా చక్కగా ప్రతి రైతు కూడా వేసుకోవచ్చు. ఒక వన్ ఇయర్ అదేది చక్కెర గడి ఉంటుంది కదా, వన్ ఇయర్ పాటు పెట్టుకుని చక్కగా అది ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు తయారైపోయి ఈనేసిన మొక్కలు గెల తయారైపోయిన మొక్క నరికేస్తాం, ఎప్పటికప్పుడు శుద్ధి చేసుకుంటూ చక్కగాను ఇలా నేను చెప్పిన పద్ధతిలో చతురస్రం వేసుకుంటే ఎన్ని పంటలు వచ్చినాయండి? పామాయిల్ వచ్చింది, కోకో వచ్చింది, అలాగే దాంతోపాటు సమానంగా ఒక్క పెరుగుతుంది, తర్వాత అరటి పెరుగుతుంది, అరటి తోట. నాలుగు పంటలైనాయి కదా. ఈ మొక్కలు వేసామరా బాబు, ఈల్డింగ్ లేదు, ఆదాయం లేదురా అని బాధపడటానికి లేదు. అరటి తోట ఉంది కదండి. అరటి తోటకు పెట్టిన మందంతా కూడా కోకో మొక్కలు పామాయిల్ మొక్కలు తీసేసుకుంటాయండి. హాయ్. తర్వాత అరటి తోట అరటి మొక్క వల్ల ఏంటంటే పొటాషియం పళ్ళు అరటి మొక్కలు ఎక్కువ ఉంటాయి దుంపలోను. అది ఎక్కడికో తీసుకెళ్ళి మళ్ళీ ఎత్తి బయట ఎక్కడో పడేయాలనుకోవద్దు. అరటి మొక్కలు మొక్కలు మొక్కల కింద నరికేసి అక్కడే వదిలేస్తే డిస్పోజ్ అయిపోద్ది. ఏమండి ఇవాళ నరికేసామనుకోండి, ఒక ఇరవై రోజులు అలా వదిలేసేసి శుభ్రంగా మందు కొట్టేసేసి ఏ టూ ఫోర్ డి కొడితే పట్టుమని చచ్చిపోద్ది. తర్వాత దాన్ని రొటావేటర్ వేసి ముక్క ముక్కల కింద నరికేస్తాం కానీ బొందలో రొటావేటర్ కొట్టేస్తే ముక్క ముక్కలు అయిపోద్ది. అది పొటాషు పొటాషియం పళ్ళు చాలా చక్కగా మొక్కలకి ఉపయోగపడుతుంది అనమాట. కనుక ఈ విధంగా నేను చెప్పినట్టు మూడు క్రా మూడు క్రాపులు అవుతాయి అన్నమాట. ఇది పామాయిల్ తోట, కోకో తోట, ఒక్క తోట. ఈ మూడు క్రాపులు సరిపెట్టుకోవచ్చు. చక్కగా ఒక ప్లానింగ్ ప్రకారం తోటలో రోడ్డు వేసుకుని ఇలా తిరిగి ఇలా వచ్చేసి ఇలాగా రోడ్డు వేసుకుని చక్కగాను గెలలు పొడిచినప్పుడు కానీ, కోకో ఇరిసినప్పుడు కానీ, కాయలు ఇరిసినప్పుడు కానీ మనకి ఇలా ట్రాక్టర్ మీద లోడ్ చేసుకుని బయటికి తెచ్చుకోవడానికి వీలుగా రోడ్లు ప్లాన్ చేసుకోవాలి. అలాగే కోకో కోకో పామాయిల్ రెండు ఎట్ ఏ టైం ఇంచుమించుగా రెండున్నర సంవత్సరాలు మూడు సంవత్సరాల్లో స్టార్ట్ అయిపోతాయండి. కాపు కాపు స్టార్ట్ అయిపోయి ఈల్డింగ్ మొదలైపోతాయి. కనుక ఆ రెండున్నర మూడు సంవత్సరాల్లో మనం అరటి తోట మీద బేస్ అయ్యి కొంచెం ఆదాయం తక్కువ వచ్చినా కూడా భవిష్యత్తులో మనం ఆదాయం తీయబోతాం కదా అనే ఒక ఆశతోటి, ఒక ఇంట్రెస్ట్ తోటి, ఒక కసితోటి, ఒక తపనతోటి కనుక మనం వ్యవసాయం చేస్తే ఖచ్చితంగా లాభం పొందుతామని నేను నొక్కి వక్కాడించి మరీ చెప్తున్నాను. ఉన్న విషయాన్ని ఉన్నట్లుగా మీ అందరికీ చక్కగా వివరించాను. కనుక చేస్తారో చెయ్యరో, నచ్చిద్దో నచ్చదో అనేది మీకే వదిలేస్తున్నాను. కనుక ఫ్రెండ్స్, ఇటువంటివి వాల్యుబుల్ విషయాన్ని, వాల్యుబుల్ వీడియోని మీ మీరు ఒక్కరే తెలుసుకుని అక్కడితోటి వదిలేయకుండా సాధ్యమైనంత వరకు అందరికీ షేర్ చేయడం వల్ల ఏమవుద్దంటే, మన సోదరులు తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళందరికీ చేరాలండి, అదే నా సంకల్పం. కనుక ఫ్రెండ్స్ తప్పకుండా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మర్చిపోవద్దు, కామెంట్ రాయడం మర్చిపోవద్దు. అంటే నేను పదే పదే అడుగుతున్నాను అని అనుకోవద్దు, ఇది మనం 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 ఒక్కరితో ఆగిపోకూడదు, అందరికీ తెలియాలి, అది నా సంకల్పం. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్ బాయ్. మీ దాసరి.